Hi friends, welcome to Maa Chinni Harivillu channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. Like చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు, కామెంట్ కూడా చేస్తున్నారు చాలా వరకు. చాలా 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 thanks. And ఈరోజు మన వీడియో వచ్చేసి చూశారుగా సామాన్లు. ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి సామాన్లు, ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఓన్లీ ఒక బస్తాలో ఒక బస్తాల వరకే ఈ సామాన్లు, ఇంకా ఉన్నాయి. ఇంకా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. చూశారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు బస్తాలు చదరాలి. సో ఈ ఐదు బస్తాలు చదివేసరికి మినిమం మినిమం హన్ ఒక టూ అవర్స్ పడుతుంది. ఎక్స్క్యూజ్ మీ. యాక్చువల్గా సర్ఫ్ ప్యాకెట్లు ఇలా ఎందుకు చింపిందులు వేస్తున్నానంటే, యాక్చువల్గా లడీలే వీటి మీద వేసేవాడిని దండం మీద. కాకపోతే కస్టమర్ వచ్చి అడిగినప్పుడు ఒక్కోసారి మంచిది బాబు ఇలా అంతరాయం, దూరదర్శన్ ఛానల్లో అంతరాయం అంటాం కదా, ఆ టైప్లో యాక్చువల్గా లడీలు వేసేవాళ్ళం. కాకపోతే ఏంటంటే కస్టమర్ వచ్చి అడిగినప్పుడు ఇలా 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 చింపేటప్పుడు ఒక్కోసారి మొత్తం ఇట్లా ప్యాకెట్ చినిగిపోతుంది. సో అందుకనే జాగ్రత్తగా ఇప్పుడే చింపి డబ్బాలు వేసుకుంటున్నాం, ఎందుకంటే కస్టమర్ వచ్చినప్పుడు ఈజీగా ఇవ్వచ్చు కదా. అందుకని ఇలా లడీలు తీసుకొని ఇందులో వేసేసుకొని కస్టమర్కి ఇవ్వచ్చు అనమాట. జల్దీ. అలాగే ఈ సోప్స్ ఇలా వస్తాయి, ఇలా తీసేసి మంచిగా ర్యాక్లో సర్దుతాం అనమాట. ఇవి ఏంటంటే ఇక సమయానికి సీజర్ దొరకదు, అందుకనే ఉన్నప్పుడే తీసేసి మంచిగా సబ్బులు నీట్గా చదువుకుంటే అడిగినప్పుడు ఇవ్వచ్చు. ఎందుకంటే కస్టమర్ని ఎక్కువసేపు నిలబెట్టకూడదు, వచ్చిన కస్టమర్ టక్క టక్క ఇచ్చేసేయాల, అప్పుడు నెక్స్ట్ టైము మన షాప్కి వస్తాడు. యాక్చువల్గా కస్టమర్ని ఎక్కువసేపు నిలబెట్టొద్దు అని ఎందుకన్నానంటే, ఇప్పుడు కస్టమర్ వచ్చి మనల్ని ఒకటి అడుగుతాడు, ఒక ఐటమ్ ఏదో సరుకు లేకపోతే షాంపూను ఇంకేదో, వెంటనే మనం యాక్టివ్గా ఉండి వెంటనే ఆ కస్టమర్కి మనం వెంటనే ఆ ప్రోడక్ట్ అనేది ఇచ్చేస్తే ఆ కస్టమర్కి కూడా చిరాకు అనిపించదు. ఈ షాప్కి వస్తే చాలా లేట్ అవుతుంది, వీళ్ళు కావాలని లేట్ చేస్తారు, లేకపోతే ఇవ్వడమే లేటు అని లేట్ అవుతుంది.
భానమ్మకి ఏమన్నా చెప్పి.
యాక్చువల్గా షాప్కి వస్తే కావాలని లేట్ చేస్తారా లేకపోతే లేట్కి ఇస్తారా అని ఒక ఇది ఉంటుంది. సో యాక్చువల్గా కస్టమర్కి మనం ఎంత యాక్టివ్గా ఎంత ఫాస్ట్గా ఇస్తే నెక్స్ట్ టైం ఈ షాప్కి వెళ్తే ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాం, అలా ఉండాలి అని అని ఉంటుంది చాలా వరకు. బయట ఇప్పుడు మనకు మనకు వచ్చే కస్టమరే కాదు, నేను ఊరు వెళ్ళినప్పుడు కూడా కొన్ని షాపులు చూస్తాను నేను. ఎగ్జాంపుల్ మా ఇంటి దగ్గర ఒక షాప్ ఉంటుంది ఖమ్మంలో.
ఆ షాప్కి వెళ్తే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నిలబడాల్సి వస్తుంది. అంటే వాళ్ళు లేడీస్ చేయడం కాదు, అంత జనం వస్తారు ఆ షాప్కి, ఫుల్ జనం వస్తారు. మనం ఒక్క రెండు ఐటమ్స్ మూడు ఐటమ్స్ తీసుకోవాలన్నా కూడా minimum twenty minutes thirty minutes wait చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర కాస్ట్ మంచిగా ఉంటాయి, ప్రోడక్ట్ బాగుంటుంది, అందుకని. సో నేను కూడా చాలా వరకు అక్కడ చూశాను, అంటే ఎలా అమ్ముతున్నారు ఏందని. ఆ గ్యాప్లో నేనేమి గమనించేవాడిని అంటే అందరూ గుమస్తాలు కానీ వీళ్ళు వర్కర్స్ కానీ, I mean గుమస్తాలు వర్కర్ అని ఒకటే, గుమస్తాలు వీళ్ళందరూ అసలు వర్క్ ఎలా చేస్తున్నారు ఏందని యాక్చువల్ అప్పటి నుంచే, నా చిన్నప్పటి నుంచే బాగా బిజినెస్ మీద కొంచెం ఉండేది. కాకపోతే అది ఇప్పుడు <laughs> చాలా మ్యారేజ్ అయినాక బిజినెస్ మీద ఇప్పుడు ఒక అవగాహన వచ్చి మళ్ళీ ఇలా స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో యాక్చువల్గా వాళ్ళు చాలా ఫాస్ట్ ఉంటారు, ఎంతమంది ఉన్నా కూడా టకా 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 ఫాస్ట్ ఇచ్చేస్తారనమాట. సో అలా నేను అక్కడ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నా. కానీ నా షాప్ అనే కాదు, ఏ షాప్ అయినా సరే, ఒకవేళ మీరు షాప్ పెట్టాలనుకున్నా కూడా ఈ యాక్టివ్నెస్ బాగా యాక్టివ్ ఉండాలి. ఫస్ట్ కస్టమర్ రాగానే మంచిగా మాట్లాడాలి. కొంతమంది తిక్కల వాళ్ళు వస్తారు, కొంతమంది మంచి వాళ్ళు వస్తారు. సో వాళ్ళకు కూడా మనం మంచిగా సమాధానం చెప్తే నెక్స్ట్ టైం వాడు వచ్చి మంచిగా మాట్లాడతాడు. అట్లా చాలా వరకు మా షాప్కి వచ్చిన వాళ్ళు అట్లా ఉన్నప్పుడు నేను చాలా మంచిగా మాట్లాడినా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు చాలా మంచిగా మాట్లాడారు. సో అందుకనే వాళ్ళు రెగ్యులర్గా మన షాప్కే వస్తారనమాట, అస్సలు మిస్ అవ్వరు. మన షాప్ ఒకవేళ క్లోజ్ చేసి ఉన్నా కానీ నెంబర్ ఉంటుంది అనమాట, కాల్ చేస్తాను అన్న, అన్న నాకు ఈ ఐటెం కావాలి ఐటెం కావాలని. ఎన్ని? టెన్ రూపీస్యా? పెద్దవి రెండా? సో అలా వస్తారనమాట. ఎయిటీ టూ అబ్బో ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉందా? యాక్చువల్గా నాకు ఒక డ్రీమ్ ఉండేది, డ్రీమ్ డ్రీమ్ అని కాదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను. యాక్చువల్గా షాపు చిన్నగా స్టార్ట్ చేశాను. నా నా ఏమైందంటే హోల్సేల్ చేయాలని, షాపు హోల్సేల్ చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉన్నది. నేను ఈ పిల్లలు చిన్నగా ఉన్నారని కొంచెం చేయట్లేదు, వెనక కూడా రూమ్ మేము ఉంటున్నాం కాబట్టి. సో తప్పకుండా దీన్ని పెద్దగా హోల్సేల్ అంటే మొత్తం కబోర్డ్స్ వస్తాయి అనమాట, మొత్తం అందులో ఇందులో మొత్తం కబోర్డ్స్ వస్తాయి. ఫుల్ హోల్సేల్ చేసేస్తాం మొత్తం A to Z. A customer వచ్చి ఈ ఐటమ్ ఉంది ఈ ఐటమ్ లేదు అనేది ఏమి ఉండదు, ప్రతి ఒక్క ఐటమ్ పెట్టేస్తాం. మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ కానీ మొత్తం అన్ని ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ పెట్టేస్తాం. బుక్స్, పెన్స్ మొత్తం అన్ని టోటల్గా నా ఏమది ఇంకా అంతే. నా అది ఏమంటారు వెజిటేబుల్స్ కూడా పెడతా. యాక్చువల్గా నేను బయటికి వెళ్ళినప్పుడు చాలా అంటే యాక్చువల్గా నేను బయటికి వెళ్ళినప్పుడు మామూలుగా ఏ షాప్స్ చూడను. ఈ కిరాణా షాప్ పెట్టిన కాడ నుంచి ఎప్పుడన్నా ఏదన్నా కిరాణా షాప్ కనిపిస్తే వాళ్ళు ఎలా సెట్ చేశారు, వీళ్ళు ఎలా సెట్ చేసుకున్నారు, కబోర్డ్స్ ఎలా ఉన్నాయి, ముందు ఏం వేస్తే బాగుంటుంది, లుక్ ఉంటుంది అని చాలా వరకు ఇవే గమనిస్తాను నేను.
కొన్ని కొన్ని అంటే నేను సొంతంగా చేసిన కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని నేర్చుకొని చేసినవి ఉన్నాయి. సో నేను కూడా అలా కొన్ని కొన్ని సెట్ చేసినవి, మిగతా మొత్తం ఇక మొత్తం సామాన్లు కొన్ని బిస్కెట్లు కానీ ఇవన్నీ మొత్తం మా వైఫే చూసుకుంటుంది అనమాట. యాక్చువల్గా యూట్యూబ్లో మ్యాక్సిమం అప్లోడ్ అయ్యే వీడియోస్ అన్నీ మా వైఫ్ మా వైఫ్ ఓన్గా ఆమె చేతులతోనే తీసి ఆ కర్రీ చేసుకుంటూ ఆమె తీసుకొని ఆమె ఎడిట్ చేసి ఆమె అప్లోడ్ చేస్తుంది. యాక్చువల్గా ఈ షాపు కదా, ఒకరు ఇక్కడ ఉండాలి, ఒకరు వంట చేసుకోవాలి, వీడియో తీయాలి కాబట్టి అందుకని తనే మొత్తం చేస్తుంది, మొత్తం తనే చేస్తుంది. అప్పుడప్పుడు నేను ఇలా మాట్లాడుతూ ఉంటా, కాకపోతే తనకు కొంచెం భయం ఎక్కువ, అందుకనే ఎక్కువ కెమెరా ముందు కనపడదు, కొంచెం వాయిస్ ఓవర్ చెప్పుకుంటుంది, ఎందుకంటే తను చేసిన వీడియో ఆమె చెప్పుకుంటుంది కాబట్టి
పాల ప్యాకెట్ ఉందా? పాల ప్యాకెట్.
వాళ్ళు. సో మొత్తం వీడియో ఎడిటింగ్ కానీ అప్లోడింగ్ కానీ టైటిల్స్ కూడా తనే ఆలోచించి తనే చెప్తుంది, మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం ఆమె చేస్తుంది అనమాట. So I love you mummy, super super చేస్తున్నావు. కాకపోతే ఇంకొంచెం అంటే నేను ఒక ఆడియన్గా చెప్తున్నాను, నేను మా వైఫ్కి ఇంకొంచెం భయం అనేది పోవాలి. సో మెల్లమెల్లగా నేను కొంచెం అలవాటు చేస్తున్నా, పోతుంది, ఫైనల్గా పోయేటట్టు చేస్తాను నేను. సో వీడియో చూస్తుండండి, కంటిన్యూ అవుతుంది, ఓకేనా?